జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ నూతన చైర్మన్ గా నాగేశ్వరరావు నేడే పదవి బాధ్యతలు స్వీకరించారు. కర్నూలులోని జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ కార్యాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ జిల్లాలో సహకార సొసైటీ అభివృద్ధికి కృషి చేయడంతో పాటు ఆస్తులను పరిరక్షిస్తామని జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ నాగేశ్వర యాదవ్ తెలిపారు.
స్థిర ఆవాసనం స్థిరాసనం సమర్పయామి. రాజకీయ ప్రస్తావన అంచెలంచెల అభివృద్ధి అనుగ్రహ ప్రాప్తి.
ఈరోజు సుదినం మన చైర్మన్ గా శ్రీ వేదిక
చూసుకుంటుంటాడు, ఒక కుటుంబంలాగానే భావిస్తున్నాడు.
ఈరోజు
నా అధికారికంగా మరి నేను ఛార్జ్ తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి అందరికీ పెద్ద ఎత్తున కృతజ్ఞత నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ డీసీఎంఎస్ పదవి నాకు అప్పచెప్పారో, ఈ డీసీఎంఎస్ ఆస్తుల్ని కానీ డీసీఎంఎస్ని అన్ని విధాలా డెవలప్ చేస్తూ రైతులకి న్యాయం జరిగేలాగా మా యువ నాయకుడు ప్రస్తుత మంత్రి గారైన లోకేష్ బాబు గారు 6 తీర్మానాలు పెట్టాడు మన మహానాడులో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం. దాంట్లో యువశక్తి, మహిళా శక్తి, మెయిన్గా రైతాంగాన్ని బాగుపరచడం. ఆ రైతాంగాన్ని బాగుపరిచే సంస్థల్లో ఇది ఒకటి కాబట్టి ఖచ్చితంగా రైతాంగాన్ని అభివృద్ధి పరచడానికి మరి మేము అన్ని విధాల వాళ్ళకు గిట్టుబాటు ధరలు కల్పించి మంచి మందులు, ఎరువులు మరి గవర్నమెంట్ తరఫున సప్లై ఇచ్చి వాళ్లకు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందించడానికి, రైతులంటే మరి రాజులు అనేలాగా చేయడానికి మా వంతు సహాయం ఈ ప్రభుత్వంలో చేస్తూ, మరి ఇక్కడ 12 మంది ఎమ్మెల్యేలు, 2 ఇన్ఛార్జీలు, 2 ఎంపీలు, 3 మంత్రులు ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే మా కేడీసీసీ చైర్మన్ కూడా కొత్తగా మా విష్ణువర్ధన్ రెడ్డి అన్న కూడా ఎన్నికైనాడు. ఆయన సహకారంతో కూడా ఈ సంస్థని అభివృద్ధి పరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you very much.